హలో హాయ్ అండి, మీరు బాగున్నారండి? నేనైతే బాగున్నాను. ఉగాది పచ్చడి, ఉగాది శుభాకాంక్షలు. ఉగాది పచ్చడి అయితే నేను ఎప్పుడు ఇలాగే చేస్తుంటాను. చాలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మీరు ఒకవేళ చేసుకోగలిగితే కనుక మీకు కొన్ని మెథడ్స్ చెప్తాను నేను. పావు కేజీ బెల్లం తీసుకోండి, మూడు అరటిపళ్ళు తీసుకోండి, ఒక మామిడికాయ, ఒక యాభై గ్రాముల చింతపండు, కొబ్బరికూరు. కొబ్బరికూర అంటే ఒక సగం పేడు వేయండి, కాయలు సగం పేడు వేయండి, కొంచెం చింతపండు, కొంచెం వేప పువ్వు. వేప పువ్వు మరీ ఎక్కువ వేయద్దు, మీకు చేదు వచ్చేస్తుంది. ఈ మెథడ్స్ ఈ ఆరు కలిపి మీరు చక్కగా కలుపుకున్నారంటే చాలా అయితే చాలా టేస్ట్ ఉంటుంది. మీకు అయ్యప్ప స్వామి ప్రసాదం టేస్ట్ కింద అనిపిస్తుంది. అసలు మీరు తింటే మళ్ళీ వదలరు. చూడండి, నేను వేసినవన్నీ కూడా కొలతలు మీకు చూపించాను. శనగపప్పు నేను వేసిన కొలతలన్నీ కూడా మీకు చూపించాను. అయితే చెప్తున్నాను, పావు కేజీ బెల్లం, మూడు అరటిపళ్ళు, సగం కొబ్బరి పే పేడు, కొంచెం శనగపప్పు, కొంచెం వేప పువ్వు, కొంచెం చింతపండు. చింతపండు అంటే ఒక యాభై గ్రాములు, ఇంకా కొంచెం తక్కువే వేయచ్చు. మీరు పులుపు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, మరీ ఎక్కువ పులుపు వేయకండి ఎంత తిన్నా సరే. మెథడ్స్ మొత్తం అన్నీ కూడా కలిపి మీరు తింటే చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీరు వారం రోజుల వరకు చాలా బాగుంటుంది. మూడు లేదా నాలుగు అరటిపళ్ళు వేసుకోవచ్చు. ఇంతకు మించి మీరు ప్రతిదీ కూడా ఇంగ్రీడియంట్స్ ఏది ఎక్కువ వేయద్దు, తక్కువ వేయద్దు. చూడండి, చింతపండు గుజ్జు అలా చిక్కగాని పచ్చడి అయితే కనుక చాలా సూపర్ ఉంటుంది. మీరు ఎప్పుడు చేసే దాని మీద ఇప్పుడు ఈసారి ఇలాగైతే ఒకసారి చేసి చూడండి. అయితే మీరు ఉగాది రోజునాడే చేసుకోవాల్సిన పని అయితే ఏమీ లేదు. ఇప్పుడు మనకి మామిడి పళ్ళు ఎప్పుడు దొరుకుతూ ఉంటాయి, చేసుకోవచ్చు. ఒకవేళ వేప పువ్వు లేకపోయినా సరే మీరు ఎప్పుడైనా సరే ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. వేప పువ్వు ఉండాలి అని ఏమీ లేదు. చాలా అయితే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. మీకు ఇంకా ఇందులో కావాలనుకుంటే కిస్మిస్, ఖర్జూరం, చిన్న కిస్మిస్, ద్రాక్ష పళ్ళు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మేము ఇంట్లో తినటానికి చేస్తాము. ఇప్పుడు చేసి మీకు మీకు ఇప్పుడు చూపించే మెథడ్ అయితే ఉగాది రోజునాడు నేను ఇలాగే చేస్తాను. తర్వాత మళ్ళీ నేను ఈవినింగ్ కానీ లేకపోతే మర్నాడు ఉదయం కానీ మళ్ళీ ఇదే మెథడ్తో చేసి అందులో కొంచెం ఖర్జూరము, కిస్మిస్, వెండి ద్రాక్ష వేసి మేము నిలవ పెట్టుకుంటాం. ఒక వారం రోజుల వరకు కూడా చాలా ఇష్టంగా తింటాం. అయితే ఏమీ పాడవదు, మరీ టేస్ట్ వస్తుంది. మనం ఇవన్నీ కూడా వేయటం వలన చాలా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. Vishnu Gowri life style like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, చక్కగానే ఈ మెథడ్ ఇలా చేసి మొత్తం అందరికీ కూడా పంచిన తర్వాత మాకైతే ఇంట్లో ఉండదు, మళ్ళీ ఈవినింగ్ అయితే చేసుకుంటాం మేము. మళ్ళీ ఇంట్లో ఒక పావు కేజీ కానీ ఒక అర కేజీ కానీ బెల్లం వేసుకొని మళ్ళీ మొత్తం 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 అన్నీ కూడా మళ్ళీ వేసుకొని మేము మళ్ళీ చేసుకుంటాను నేను. చేసుకుంటే ఇంట్లో పిల్లలు కూడా రెండు మూడు రోజులు చక్కగా చాలా ఇష్టంగా అయితే తింటారు. ఫ్రిడ్జ్లో కంపల్సరీ పెట్టుకోవాలి.
ఉగాది అంటే చాలా చాలా సరదాగా ఉంటుందండి. చక్కగా ప్రతి ఒక్కరి ఇంట్లోనూ కూడా మామిడి పళ్ళతో ఉంటాయి. చక్కగానే మామిడి పళ్ళు ఏంటి, కొత్త చింతపండుతోటి చక్కగా బాగా చేసుకుంటారు ప్రతి ఒక్కరు కూడా. చూడండి ఎలా గిన్నెలు వేసి నేను దేవుడికి నైవేద్యంగా సమర్పించుకున్నాను. నేను దేవుడికి పెట్టిన తర్వాత మేము అందరం కూడా స్వీకరించాము. మీకు ఫస్ట్ వీడియో ఒకటి పెట్టాను నేను, చూడండి. మేము సెలబ్రేటింగ్ మా సెలబ్రేట్ చేసుకున్న విధానాన్ని మీకు.